Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు వచ్చిందను శనివారం, ఈరోజు వచ్చిందను మంగళవారము 26వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఈ అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి. 30 మండీలకి కలిపి 2,30,000 బాక్స్ ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో లేటుగా జరిగే మండీలకి లేటుగా కూడా సరుకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలా ఏదైనా వచ్చిందంటే నేను మరొక వీడియోలో ధరలు తెలియజేసే వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తెల్లారితో దిగుమతి వీడియో చూసుకుంటే కనుక 2,30,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయింది. Thank you for watching.